అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ గిడుగు లక్ష్మీదత్ గారు రచించిన కొడుకు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? అత్తయ్య గారు. ఏం రేణు, ఏం కావాలి? నేను నేను రేపు ఊరు వెళ్ళిపోతానండి. అదేమిటమ్మా అప్పుడే వెళ్ళడం? వచ్చి ఇంకా నాలుగు రోజులు కూడా కాలేదు. మంచి రోజు చూసుకొని వెళుదువు గాని అప్పుడే ఏం తొందరా? అది కాదండి అంటూ నసుగుతోంది కోడలు రేణు. అది కాదు ఇది కాదు, ఊరికే నువ్వు అలా మొహమాట పడకు. నువ్వు ఇంటి కోడలివి, ఇక్కడ ఉండవలసిన దానివి. అలా వెళ్ళిపోతానంటే ఎలా? ఆడపిల్లలు లేని నాకు నువ్వే ఆడపిల్లవు. నువ్వు నట్టింట్లో అలా తిరుగుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. పెళ్ళయ్యాక ఇక్కడ పట్టుమని పది రోజులు ఉండడానికైనా వీలు పడలేదు. పోనీ మేము వద్దామంటే మీ మామగారికి బోలెడు బాధ్యతలు, బరువులు. ఇదిగో చూడు, కనకాంబరాలు మాల కట్టి బల్ల మీద పెట్టాను, పెట్టుకో. నీకిష్టమని జున్ను చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఏమీ తోచకపోతే పుస్తకాలు తెప్పించుకో, రేడియో పెట్టుకో అంటూ కోడలు ఎక్కడ బెంగ పెట్టుకుంటుందో, ఏ మొహమాట పడుతుందో అని కమలమ్మ తన ధోరణిలో చెప్పుకుపోతుంది. కోడలు తనతో చదు చనువుగా ఉండాలని ఉబలాట పడుతూ. తోచకపోవడం ఏం లేదత్తయ్య గారు, మీ అబ్బాయి హైదరాబాదు నుండి ఉత్తరం రాశారు, ఒంట్లో బాగుండలేదని, ఇబ్బందిగా ఉందని. అయ్యయ్యో పిచ్చి సన్నాసి, అసలు లేచి తిరుగుతున్నాడా? ఎన్నాళ్ళ బట్టి ఒంట్లో బాగుండడం లేదు? అసలు ఇంకా ఏం రాశాడు? వాడికింత పిసరు జలుబు చేసినా చిన్న ముళ్ళు గుచ్చుకున్నా తనసలు తట్టుకోలేదు. సరే అటైతే వెంటనే బయలుదేరమ్మా, అక్కడ వాడు ఏమి ఇబ్బంది పడుతున్నాడో ఏమో అంది కంగారుగా. మరి మంచి రోజు అంటూ నసిగింది రేణు. నీ మొహం, అక్కడ వాడు ఒంట్లో బాగుండలేదని రాస్తే మంచి రోజు అంటావేంటి? మంచి మనసుతో బయలుదేరిన ఘడియే మంచి ముహూర్తం, మంచి రోజు. ముందు నువ్వు సామాన్లన్నీ సర్దుకో, రాత్రి బండికి బయలుదేరుదువు గాని. నేను ఈలోగా వాడికి నీకు ఇష్టమైనవి చేసి సర్ది పెడతాను. ఈలోగా మీ మామగారి చేత వాడికి టెలిగ్రామ్ ఇప్పిస్తాను స్టేషన్కి రమ్మని. నువ్వేం కంగారు పడకు అంటూ కోడలికి సర్ది చెప్పింది కమలమ్మ. పరంధామయ్య గారు అప్పుడే భోజనం చేసి తీరిగ్గా వరండాలో పేపర్ మరోసారి తిరగేస్తున్నారు. భార్య కమలమ్మ వచ్చి, ఏమండి మిమ్మల్నే అంటూ పిలిచింది. ఏమిటి ఈ ముసలి మొగుడి మీద ఇంత కనికరం అంటూ భార్య కేసి చూశారు. ఈరోజు రాత్రి బండికి కోడలు ప్రయాణం, అబ్బాయి దగ్గరకు వెళుతుందిట.
అప్పుడే వెళ్ళిపోవడం ఏమిటి? పుట్టింటి నుంచి అత్తవారింటికొచ్చి నాలుగు రోజులైనా కాలేదు. అబ్బా, మీరు మీ వ్యాఖ్యానాలును. మన అబ్బాయే ఉత్తరం రాశాడు ఒంట్లో బావుండలేదని, వెంటనే బయలుదేరి రమ్మని. ఏదో సరదాకి కనీసం పది రోజులైనా కోడలు నట్టింట్లో తిరుగుతుందనుకుంటే. సరే బావుంది వరస. అన్నీ మనకి చెప్పే వస్తాయా ఏంటి? అన్నీ ఒక్కడు ఉండడం, వండుకు తినడం. ఎలా ఉన్నాడో. రాత్రి బండికి కోడలు నెక్కించే ప్రయత్నం చేయండి. అటు నుంచి బజారు కూడా వెళ్ళి ఓ మంచి చీర, జాకెట్టు, పళ్ళు పూలు అన్నీ పట్టుకురండి. చీరంటే ఏ గుంటూరో ఏ వెంకటగిరో తెచ్చారు. ఈ కాలం పిల్లలు కట్టుకునే చీరలు అని చెప్పండి. ఖరీదు ఎక్కువైనా సరే మంచిది తీసుకురండి అంటూ భర్తకు అన్నీ పురమాయించి ఎవరో తరుముకు వస్తున్నట్లు వంటింట్లోకి వెళ్ళింది కమలమ్మ. పరంధామయ్య గారు కమలమ్మ గారు చెప్పుకోదగిన మంచి దంపతులు. ఏదో కొద్దిపాటి ఆస్తి, ఆస్తి కన్నా మంచి పేరు సంపాదించుకుని ఈ మధ్యనే రిటైర్ అయి ఏలూరులోనే స్థిరపడ్డారు. వీరికి ముగ్గురు మగపిల్లలే. ఆడపిల్ల లేదని కమలమ్మ గారికి దిగులు. పెద్దవాడు శంకరానికి క్రితం వేసంగిలోనే పెళ్లి చేశారు. కోడల్ది రాజమండ్రి. కోడలు రావడంతో కూతురు లేని కొరత కొంతైనా తీరుతుందని కమలమ్మ తెగ మురిసిపోయింది. కానీ పెళ్ళయ్యాక వెంటనే మూడం వస్తుందని ఏలూరులో మూడు రాత్రులైనా అవ్వకుండానే వెంటనే హైదరాబాదులో కొడుకు కోడల చేత కాపురం పెట్టించేశారు. పట్టుమని కోడల్ని నాలుగు రోజులైనా చూసుకోలేదు. ఈ మధ్య పండక్కి కోడలు అబ్బాయి రాజమండ్రి వచ్చారు. అబ్బాయి సెలవు దొరకలేదని ఉన్న నాలుగు రోజులు అత్తారింట్లోనే గడిపి అట్నుంచి అటే తిరిగి హైదరాబాదు వెళ్ళిపోయాడు సెలవు లేదంటూ. అప్పుడే కమలమ్మ మనసు బాధపడింది కొడుకు రానందుకు. పోనీలే, కోడలైనా మరలా హైదరాబాదు వెళ్లేలోగా పది రోజులు ఉంచుకుందామని సరిపెట్టుకుంది. ఎలాగైతేనేమి భర్తతో చెప్పి వియ్యంకుడు గారికి ఉత్తరం రాయించింది కోడలి అచ్చటా ముచ్చటా చూడాలని. వాళ్ళన్నదే తడవుగా రేణుకను రాజమండ్రి నుంచి తీసుకొచ్చి ఏలూరులో దింపి వెళ్ళారు. ఆమె వచ్చి నాలుగు రోజులు కాలేదు, అప్పుడే ప్రయాణం. ఏమిటో ఈ అత్తాకోడళ్ల ముచ్చట, మూడు రోజులు కాలేదు. సరే తప్పుతుందా, వాడు కూడా రాశాక అనుకుంటూ లేచారు పరంధామయ్య గారు. అమ్మాయి రేణుక, వాడికి ఇష్టమైనవన్నీ ఇందులో సర్దాను, కాస్త వంట్లో కుదుటపడ్డాక పెట్టు. పళ్ళు, పచ్చళ్ళు, పొడులు, పిండ్లు అన్నీ చిన్న చిన్న మూటలు కట్టి జాగ్రత్తగా సర్దాను. అన్నీ జాగ్రత్తగా దింపుకోండి, వెళ్ళగానే తడుముకోకుండా ఉంటాయని చిన్నపిల్లవని ఇస్తున్నాను.
చాదస్తం అనుకోకు. ఇదిగో చీర జాకెట్టు, చీర కట్టుకొని మీ మామగారికి దండం పెట్టు. వాడికి మాత్రం ఎక్కువగా ఉన్నా రాయి, మేము రెక్కలు కట్టుకుని వాళ్తాం. డబ్బుకు చూసుకోవద్దు, మంచి స్పెషలిస్టుకు చూపించుకోమను. ఇద్దరూ కలిసి కంగారు పడకండి. వెంటనే ఉత్తరం రాయి, మా ఇద్దరికీ మీ మీదే ధ్యాస, ఎలా ఉన్నారో అని. ఇలా చెప్పినవి చెప్పకుండా సవాలక్ష జాగ్రత్తలు చెప్పి కోడల్ని ఆ రాత్రి గోదావరికి రైలెక్కించారు ఆ దంపతులు. మర్నాడు ఏమిటో కోడలు కోడలు అని మురిసిపోయినంతసేపు పట్టలేదు. అప్పుడే రావడం వెళ్ళడం కూడా అయింది. ఎంతైనా ఓ ఆడపిల్ల నట్టింట తిరుగుతూ ఉంటే ఎంత ముచ్చట. అసలు ఆడపిల్ల లేని ఇల్లు ఏమిల్లు? ఈ కోడళ్ళైనా నా దగ్గర ఎప్పుడుంటారో. నా కడుపును పుట్టిందైనా ఉంటే ఏదో పండక్కి ఏడాదికి పది రోజులైనా రాకపోనా అని తనలో తానే అనుకుంటూ నడుం వాల్చింది కమలమ్మ. నిద్ర పట్టడం లేదు, మనసుకి కుదురులేదు. పక్కనే కోడలు మర్చిపోయిన పత్రికుంటే తీసి బొమ్మలు చూస్తోంది. అందులో నుంచి కొడుకు కోడలికి రాసిన ఉత్తరం జారిపడింది. మనసు ఉండబట్టలేక కొడుక్కి ఒంట్లో ఎలా ఉందో, ఏమని రాశాడో, జ్వరంగా ఉందని రాశాడా అని కొడుకు మీద బెంగ కొద్దీ ఆతురత కొద్దీ ఉత్తరం గబగబా తీసి చదివింది. ఓ పక్క సంస్కారం కాదని తెలిసినా నా కొడుకు అన్న ధీమాతో ఒంట్లో బావుండలేదు అనడంతో, ప్రియాతి ప్రియమైన ప్రియసఖి రేణుక, నువ్వు మా వాళ్ళింటికొచ్చినట్లు మీ నాన్నగారు ఉత్తరం రాశారు. కానీ నువ్వు మా ఇంట్లో ఎలా ఉంటున్నావో నేను లేకుండా అన్నదే నా బాధ. ఎందుకంటే నువ్వు మీ ఇంట్లో ఎంతో గారాబంతో పెరిగావు. మా వాళ్ళకి చాలా చాదస్తం, ప్రతిదానికి ఆంక్షలు అడ్డులు. నిన్నొక్కరితిని ఎటూ వెళ్ళనివ్వరు. అందులో మా అమ్మ మరీను మడి ఆచారం అంటూ విసిగించేస్తుంది. పూజ పునస్కారం అంటూ ఒక పట్టాన తెమిలి భోజనం పెట్టదు. అది ముట్టుకోకు ఇది ముట్టుకోకు అని గసురుతుంది. మీ ఇంట్లోలాగా టేబుల్ మీల్సు, సినిమాలు, షికార్లు అసలే ఉండవు. అందులో నేను కూడా పక్కనలేనా? ఇంకా మా తమ్ముళ్ళు వట్టి మొద్దు రాచిప్పలు. ఎంతసేపు వాళ్ళ చదువులు, వాళ్ళ క్రికెట్ గోల. కనీసం నిన్ను సిలోన్ హిందీ పాటలన్నా విన్నిస్తారో లేదో, అసలు నువ్వు ఎలా ఉన్నావో అన్నదే దిగులు. అందుకే డియర్, నిన్ను అక్కడ ఎక్కువ రోజులు ఉండనీయకుండా నాకు ఒంట్లో బాగుండలేదని అబద్ధం చెప్పి వెంటనే బయలుదేరి వచ్చేయి. నా ఒంట్లో బ్రహ్మాండంగా ఉంది నిజానికి. నీకోసం తెగ తహతహలాడిపోతూ నీ రాక ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే నీ శంకరం.
ఆ ఉత్తరం చదివిన కమలమ్మ గారికి షాక్ తగిలినట్లయింది. కొడుకే కొరడాతో కొట్టినట్లు అనిపించింది. తను పెంచిన కొడుకే, అందున అల్లారు ముద్దుగా మొదటి సంతానమని ఎంతో మురిపంగా పెంచిన కొడుకే, తాను గోరుముద్దలు అందిస్తే తిని పెరిగిన కొడుకే ఎంత బాగా తన తల్లిని అర్థం చేసుకున్నాడు. ఒక సాంప్రదాయకమైన పద్ధతికి కట్టుబాటుగా ఉంటే అలవాట్లకు, శుచి శుభ్రతకు తలమానికంగా ఉన్న తను పెరిగిన ఆ వాతావరణాన్నే ఎలా ఊహించి రాయగలిగాడు? తల్లినైనా నన్నే అలా ఎలా అనగలిగాడు? గుండెల్లో ఆవేదన కన్నీటి గోదావరి అయిపోయింది, వరదలై పారింది. లోపల భార్య ఏం చేస్తుందో ఇంకా నడుమైనా వాల్చకుండా అనుకుంటూ వచ్చిన పరంధామయ్య గారు కూడా ఆ ఉత్తరం చదివారు. ఆయన గుండె కూడా బరువెక్కింది. మనసు చెదిరినా ఎలాగో మగవాడిగా తమాయించుకొని ఒక నిట్టూర్పు విడిచారు. వీడు మన బిడ్డేనా అని మనసులోనే అనుకుంటూ భార్యను దగ్గరకు తీసుకొని కన్నీరు తుడుస్తూ వెన్ను నిమురుతూ, పిచ్చిదానా, కొడుకులు కొడుకులు అని పిచ్చి ప్రేమను పెంచుకుంటావు, వెర్రి ఆపేక్షను చూపిస్తావు, నువ్వొక పిచ్చి తల్లివి. అడ్డాల నాటి బిడ్డలు గాని పెళ్ళాలొచ్చాక బిడ్డలా చెప్పు. చిన్ననా చిన్ననాడు తల్లి పొత్తిళ్ళు స్వర్గం, వయసున ప్రియురాలి కౌగిలి స్వర్గం. ఇంక వాడికి మన అవసరం తీరిపోయింది. రెక్కలొచ్చాక ఎగిరిపోయే పక్షులే ఈ కొడుకులు. ఇదింతే. అనవసరంగా ఏడ్చి నీ ఆరోగ్యం పాడు చేసుకుని ఈ వయసులో నాకు దూరం కాకు. నీకు నేను, నాకు నువ్వు, మనిద్దరమే అంటూ మరింత ఆర్ద్రతతో ఆపేక్షతో భార్యకు సర్ది చెప్పారు. తన గుండెలో అగ్ని రగులుతూ ఉన్నా. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన గిడుగు లక్ష్మీదత్ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.